హలో అండి, అందరికీ నమస్తే. ఈరోజు వీడియోలో మసాలా గుత్తి వంకాయ కర్రీ అండి. ఏంటి ఆ పేరు వినగానే మీకు నోరు ఊరుతుంది కదా? అవునండి, మసాలా గుత్తి వంకాయ కర్రీ టేస్ట్ అయితే అద్దిరిపోతుంది. చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చండి. నేను చెప్పినట్టు చేసి చూడండి, మీకు చక్కగా కుదురుతుంది, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఇక లేట్ చేయకుండా వీడియోని స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. ముందుగా నల్లటి గుండ్రపు వంకాయలను తీసుకోండి. నేనైతే ఒక పది వంకాయలను తీసుకున్నానండి. చూసుకొని మీకు ఎన్ని కావాలో దానికి తగ్గట్టుగా తీసుకోండి. వీటిని శుభ్రంగా కడిగేసి తొడిమల్ని ఇలా కొంచెం కట్ చేసుకోండి. ఇలా ప్రిపేర్ చేసుకొని వీటిని ఇంకా పక్కన ఉంచుకోండి. ఇప్పుడు స్టవ్ మీద బాండి పెట్టుకొని ఒక రెండు టేబుల్ స్పూన్ల వరకు వేరుశనగ గుండ్లు, కొద్దిగా కొబ్బరిని ఇలా సన్నగా పొడవు కట్ చేసుకొని వేసుకోండి. ఒక రెండు టీ స్పూన్ల వరకు ధనియాలను కూడా వేసుకొని ఫ్లేమ్ని లో ఫ్లేమ్లో ఉంచుకొని వీటిని దోరగా వేయించుకోవాలి. ఇవి కొద్దిగా వేగిన తర్వాత ఇప్పుడు దీనిలోకి ఒక ఆరు ఏడు జీడిపప్పు పలుకులను వేసుకోండి. జీడిపప్పు పలుకులు ఉంటే వేసుకోండి, లేకపోతే స్కిప్ చేయొచ్చు. ఇవి కూడా కొంచెం వేగిన తర్వాత ఇప్పుడు దీనిలో కొద్దిగా చెక్క, అలాగే ఒక ఆరు ఏడు లవంగం మొగ్గలను కూడా వేసుకోండి. అన్నీ ఒకేసారి వేసుకొని వేయించుకుంటే మాడిపోతాయండి. ఇలాగ వన్ బై వన్ వేసుకుంటూ వేయించుకుంటే చక్కగా వేగుతాయి. ఇప్పుడు అవి కూడా వేగిన తర్వాత ఇప్పుడు దీనిలోకి జీలకర్ర, అలాగే ఒక రెండు టీ స్పూన్ల వరకు తెల్ల నువ్వులు వేసుకోండి. వేసుకొని తెల్ల నువ్వులు మనకు కొంచెం చిటపట్లాడే వరకు వేయించుకోవాలి. చూడండి, మనకి నువ్వులు ఇలా చిటపట్లాడుతున్నాయి కదా. ఇలా వేగిన తర్వాత స్టవ్ ఆపుకొని పక్కన ఉంచుకోండి. ఇప్పుడు మిక్సీ జార్ తీసుకొని మనం వేయించుకున్న మసాలా దినుసులన్నీ కూడా మిక్సీ జార్లోకి వేసుకోండి. ఇప్పుడు ఒక మీడియం సైజు ఉల్లిపాయని ఇలాగ చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోండి. అలాగే ఒక మీడియం సైజు ఉల్లిపాయని కూడా ఇలా సన్నగా పొడవుగా కట్ చేసుకొని వేసుకోండి. కొద్దిగా చింతపండు, చిన్న నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు అయితే సరిపోతుంది. ఒక ఆరు ఏడు వెల్లుల్లి రెబ్బలు, ఒక ఇంచు అల్లాన్ని ఇలాగ చిన్న ముక్కలు కట్ చేసుకొని వేసుకోండి. ఒక పావు టీ స్పూన్ వరకు పసుపు, కొద్దిగా ఉప్పు టేస్ట్కి సరిపడా చూసుకొని వేసుకోండి. అలాగే మీ టేస్ట్కి సరిపడా కారాన్ని వేసుకోండి. నేనైతే ఒక రెండు టీ స్పూన్ల వరకు కారాన్ని వేసుకున్నానండి. మీ టేస్ట్కి సరిపడా చూసుకొని కారాన్ని వేసుకోండి. ఇప్పుడు దీన్ని బాగా మెత్తగా మిక్సీ పట్టుకొని తీసుకోండి. ఏదైనా వాటర్ అవసరమైతే కొంచెం వేసుకొని ఇలా మెత్తగా మిక్సీ పట్టుకొని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు తీసుకున్న మనం వంకాయల్ని ఇలా ఘాట్లు పెట్టుకోవాలి. ఘాట్లు పెట్టుకునేటప్పుడు మరీ చివరి వరకు ఘాట్లు పెట్టుకోకుండా కొంచెం సగం వరకు కట్ చేసుకోండి. పుచ్చులు ఏమన్నా ఉంటాయేమో చూసుకొని ఇలా చక్కగా నాలుగు ముక్కలు అయ్యేలాగా అన్ని వంకాయలను కూడా ఘాట్లు పెట్టుకొని తీసుకోండి. చూడండి, నేనైతే అన్ని వంకాయలు కూడా చక్కగా ఘాట్లు పెట్టుకున్నాను. ఇప్పుడు దీనిలోకి మనం వేసుకున్న మసాలా పేస్ట్ని పెట్టుకుందాము. ఇలాగ మసాలా పేస్ట్ని వంకాయలు పెట్టుకోవడం వల్ల ఉడికేటప్పుడు ఆ మసాలా ఫ్లేవర్ అంతా కూడా వంకాయలకి చక్కగా పట్టి తినేటప్పుడు టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. ఇలా అన్ని వంకాయలకు కూడా మసాలాను పెట్టుకోండి. ఇప్పుడు ఈ మిగిలిన మసాలా పేస్ట్ని ఇంకా రెడీగా దీని పక్కన ఉంచుకోండి. ఇప్పుడు స్టవ్ మీద బాండి పెట్టుకొని ఒక మూడు టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ వేసుకోండి. మన కర్రీకి ఆయిల్ కొంచెం ఎక్కువే పడుతుందండి. ఆయిల్ వేడైన తర్వాత తాలింపు గింజలు వేసుకొని కలుపుకుంటూ కొద్దిగా ఎర్రగా వేయించుకోవాలి. ఇవి వేగిన తర్వాత ఎండుమిరపకాయ ముక్కలు, రెండు రెమ్మల పచ్చికరివేపాకు వేసుకొని తాలింపు అంతా కూడా కలుపుకుంటూ ఎర్రగా వేయించుకోండి. చూడండి, తాలింపు చక్కగా ఇలా ఎర్రగా వేగింది కదా. ఇలా వేగిన తర్వాత మనం మసాలాను పెట్టుకున్న వంకాయలన్నీ కూడా తాలింపులో వేసుకోండి. వంకాయలన్నీ తాలింపులో వేసుకున్న తర్వాత ఇప్పుడు మిగిలి ఉన్న మసాలా పేస్ట్ అంతా కూడా ఆ తాలింపులో వేసుకోవాలి.
చూడండి, ఇలాగ మసాలా పేస్ట్ అంతా వేసుకొని ఇప్పుడు ఆ తాలింపులో ఈ మసాలా పేస్ట్ కలుపుకుంటూ చక్కగా వేయించుకోవాలి. చూడండి, మసాలా అంతా కూడా చక్కగా తాలింపులో ఇలా బాగా కలిసిపోయింది కదా. ఇలా కలుపుకున్న తర్వాత ఇంకా దీని మీద మూత పెట్టేసి ఒక ఐదు ఆరు నిమిషాలు వేయించుకోవాలి. మధ్య మధ్యలో మూత తీస్తూ ఒక రెండు మూడు సార్లు అయినా దీన్ని కలుపుకుంటూ వేయించుకోవాలండి. మధ్యలో ఒకసారి ఇలాగ మూత తీసుకొని కలుపుకొని ఇదంతా ఇప్పుడు దీనిలోకి ఒక మూడు నాలుగు పచ్చిమిరపకాయలు ఇలాగ సన్నగా పొడవుగా కట్ చేసుకొని వేసుకోండి. వేసుకొని ఇదంతా కూడా చక్కగా కలుపుకోండి. మనకి గ్రేవీ కొంచెం తిక్కుగా ఉంటుంది కాబట్టి త్వరగా అడుగంటుతుందండి. ఒక రెండు మూడు సార్లు అయినా ఇలాగ మూత తీసుకుంటూ కలుపుకుంటూ వీటిని వేయించుకోవాలి. చూడండి, ఒక ఐదు ఆరు నిమిషాల తర్వాత చూస్తే మనకి మసాలా ఉన్న ఆయిల్ అంతా కూడా ఇలా బయటికి రిలీజ్ అవుతూ ఉంటుంది కదా. ఇలా వేగితే సరిపోతుందండి. మనకు వంకాయలు కూడా ఒక సగం వరకు చక్కగా మగ్గిపోయి ఉంటాయి. ఇదంతా కూడా ఒకసారి కలుపుకోండి. కలుపుకొని ఇప్పుడు దీనిలోకి వాటర్ వేసుకుందాము. చూడండి, నేను ఒక పెద్ద సైజు గ్లాస్ వాటర్ అయితే వేసుకుంటున్నాను. మీకు చూసుకొని మీ గ్రేవీకి సరిపడా వాటర్ అయితే వేసుకోండి. ఈ వాటర్ వేసుకున్న తర్వాత ఇదంతా చక్కగా ఒకసారి బాగా కలుపుకొని ఇప్పుడు ఒక్కసారి టేస్ట్ చూసుకోండి. ఉప్పు కానీ కారం కానీ ఏది సరిపోకపోయినా చూసుకొని వేసుకోవచ్చు. దీంట్లో అయితే అన్నీ పర్ఫెక్ట్గా సరిపోయాయండి. దీంట్లో కొద్దిగా ఉప్పు అయితే సరిపోలేదు, మళ్ళీ కొంచెం ఉప్పు వేసుకొని ఇదంతా కూడా చక్కగా కలుపుకుంటున్నాను. కలుపుకొని ఫ్లేమ్ని మీడియం టు లో ఫ్లేమ్లో ఉంచుకోండి. ఉంచుకొని పైన మూత పెట్టేసి ఒక పది నిమిషాలు సన్నట సెగ మీద ఉడకనివ్వండి. పది నిమిషాల తర్వాత మూత తీసి చూస్తే ఆయిల్ అంతా పైకి తేలుతూ గ్రేవీ అంతా కూడా చిక్కబడి ఉంటుంది. దీన్నంతా ఒకసారి బాగా కలుపుకుందాం. ఇలా ఆయిల్ పైకి తేలింది అంటే మనకి ఇంకా కర్రీ రెడీ అయినట్టే. మధ్య మధ్యలో మూత తీస్తూ ఒక రెండు మూడు సార్లు అయినా కలుపుకుంటూ ఉండాలండి. మనకి గ్రేవీ చిక్కగా ఉంటుంది కాబట్టి త్వరగా అడుగంటుతుంది. అలా కలుపుకుంటూ ఉంటే అడుగంటకుండా ఉంటుంది. ఇప్పుడు దీనిలోకి సన్నగా కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర వేసుకుందాము. కొత్తిమీరని కొంచెం ఎక్కువగానే వేసుకోండి, ఫ్లేవర్ టేస్ట్ చాలా బాగుంటుంది. దీంట్లో ఇంకా గరం మసాలా కానీ ఏమి వేసుకోవాల్సిన పని లేదండి. మనం ఆల్రెడీ అన్నీ వేసుకున్నాం కాబట్టి ఇంకేం వేసుకోవాల్సిన పని లేదు. కొత్తిమీర వేసుకున్న తర్వాత ఇంకా మూత పెట్టకుండా ఒక్క నిమిషం పాటు ఉడికించుకున్నారంటే ఇంకా మనకి ఎంతో టేస్టీగా ఉండి గుత్తి వంకాయ మసాలా కర్రీ అయితే రెడీ అయిందండి. చూసారు కదా, గుత్తి వంకాయ మసాలా కర్రీ అంటే ఇష్టం లేని తెలుగు వాళ్ళు అనేవాళ్ళు ఉంటారా? అంత కమ్మగా ఉంటుందండి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. చూసారు కదండి, వీడియో నచ్చిందా మీకు? నచ్చితే లైక్ చేయండి.